హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు వీడియో రీడింగ్ చూస్తాను. ఏం రీడింగ్ అనేది ఏమంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏ దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, సో వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. సో చూద్దాము మీ పర్సన్కి మనసులో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు చూద్దామండి. దానికన్నా ముందు మీరు మన వీడియోస్ని చూస్తూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి వీడియోస్ని. ఇప్పుడు చూసే వీడియో కూడా, ఈ వీడియో కూడా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వాళ్ళ సిచ్యుయేషన్స్ బట్టి ఉంటే ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా మీ సిచ్యుయేషన్స్కి తగినట్టు ఏవైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ పెట్టానండి. చూసి ఒకసారి చదివి తర్వాత నాకు మెసేజ్ పెట్టండి, ఓకేనా? అలాగే వీడియోస్ని ఈ ఎనర్జీస్ మీరు మీకు పాజిటివ్ ఎనర్జీస్ రావాలి, ఈ ఎనర్జీస్ కనెక్ట్ కావాలి అని అంటే మీరు ఖచ్చితంగా వీడియోస్కి లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, ఇంకా షేర్ చేయండి, ఓకేనా? మీ మనసులో ఏదైనా కోరిక ఉన్నా లేకపోతే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనసులో అనుకుంటూ ఉండండి, ఎప్పుడు మేనిఫెస్ట్ చేసుకుంటూ ఉండండి. ఏ కోరిక అయినా తీరిపోతుంది, ఎటువంటి సమస్య అయినా వెళ్ళిపోతుంది, తీరిపోతుంది. సమస్య అనేది వచ్చినా కూడా నా దగ్గర ఎక్కువ మా ఉండదు సమస్య అని అనుకుంటూ ఉండండి. పాజిటివ్గా మాట్లాడుతూ ఉండండి, పాజిటివ్గా థింక్ చేయండి, ఎనీథింగ్ మేనిఫెస్ట్ చేసుకుంటూ ఉండండి. నాకు జరిగిపోతుంది, మంచి మంచిగా అయిపోతుంది, మంచిగా సమస్యలన్నీ తీరిపోతాయి, హ్యాపీనెస్ ఉంటుంది, ఎప్పుడు ఇంట్లో హ్యాపీనెస్ ఉంటుంది అని అనుకుంటూ ఉండండి, ఓకేనా? సో ఇప్పుడు మీ పర్సన్ మనసులో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి, ఎటువంటి ఫీలింగ్స్ నడుస్తున్నాయి ఇప్పుడు అనేది ఇప్పుడు చూద్దాము. వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏమై ఉంటాయి, వాళ్ళ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి. Universe please give good guidance, divine please give good guidance, good messages. So మంచి మెసేజ్ని పంపించండి యూనివర్స్, గివ్ గుడ్ ఎనర్జీస్. మీకు రెజినేట్ అయినాయా లేదా అని ఒకసారి చూసుకోండి, ఎందుకంటే ఇవి ఎంతోమంది చూస్తూ ఉంటారు. మీకు sixty to eighty percent resonate అయితేనే మీ రీడింగ్ అని అనుకోండి. ఇది జనరల్ రీడింగు, మీరు దీన్ని బట్టి ఏ డిసిషన్ తీసుకోకూడదు, ఎందుకంటే ఈ కార్డ్స్లో ఏమొస్తుందో అదే చెప్తాం మేము. ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అయినాయో, ఎవరికి కనెక్ట్ అవుతుందో, ఎవరికి రెజినేట్ అవుతుందో తెలీదు, ఓకేనా? సో ఇప్పుడు మనం చూద్దాము ఆ యూనివర్స్ మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి అనేది ఏం మెసేజ్ ఇస్తుంది చూద్దాం.
Abandoned, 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 pride. Okay, clinging, clinging, divine feminine. Okay, abandoned, abandoned, pride, clinging, clinging, divine feminine, exhaustion, exhaustion, loyalty. So time, time. ఇక్కడ చూడండి, ఇప్పుడు మీ పర్సన్, మీ మనసులో ఉండే పర్సన్, మీ వ్యక్తి వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి అని అంటే, సో అబాండన్డ్ అని వచ్చింది అండి ఫస్ట్ కార్డే. Left left out, walked away cold. So వాళ్ళు మనసులో మిమ్మల్ని ఒకవేళ మిమ్మల్ని వదిలేసి దూరంగా వచ్చినందుకు చాలా బాధపడుతూ ఉన్న ఉన్నట్టున్నారు. చాలా అరే నేను ఊరికే వదిలిపెట్టేసి వచ్చినాను దూరంగా, మిమ్మల్ని చూడాలని తప్పిస్తున్నారండి వాళ్ళు, మీ దగ్గరికి రావాలని తప్పిస్తున్నారు. సో వదిలేసినారు, వదిలేసేసి వచ్చేసినారు, బట్ మీకోసం ఆలోచిస్తున్నారు. అలా అయినా ఉండొచ్చు, లేకపోతే దూరంగా ఉన్నారు, మీకు దూరంగా ఉన్నారు, మిమ్మల్ని మిమ్మల్ని మీ వాళ్ళ దగ్గరికి పిలుచుకోవాలి అనుకుంటున్నారు కానీ వాళ్ళ దగ్గరికి పిలుచుకోలేకపోయినారు. సో మీ దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత మీరే ఎక్కువ గుర్తుకొస్తున్నారు వాళ్ళకి. వాళ్ళు మీరు మిమ్మల్ని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు బాగా. అరే నేను తొందరగా వెళ్ళి తనని పిలుచుకొని రావాలి పిలుచుకొని రావాలి మీతో మీతో కలిసి ఉండాలి, మీతో జర్నీ చేయాలి, లైఫ్ లాంగ్ ఉండాలి అనేది మనసులో ఉంది. కానీ కొన్ని పరిస్థితుల వలన వాళ్ళు మీరు మీకు దూరంగా వెళ్ళాల్సి వచ్చింది. సో మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళినారు. బట్ మీ దగ్గర నుంచి లెఫ్ట్ అవుట్ అయిపోయినారు, మీ దగ్గర నుంచి వాక్డ్ అవే అయిపోయినారు. సో కానీ కానీ వాళ్ళు ఆలోచిస్తున్నారు, అరే మిమ్మల్ని వదిలిపెట్టేసినాను, కానీ తను ఉండింటే బాగుండు నా దగ్గర, నేను తనని ఇప్పుడు మీరు మీరు గుర్తుకొస్తూ ఉన్నారు, మీరు కనిపించాలి అని అనుకుంటున్నారు, మిమ్మల్ని చూడాలి అని అనుకుంటున్నారు. వదిలేసి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఆలోచనలు మళ్ళీ మిమ్మల్ని చూడాలి అనే ఆలోచనలో ఉన్నారు. Arrogance, ego, stubborn. So వాళ్ళకి కొంచెం ముందు నుంచి కూడా ఒక రకమైన గర్వం అండి, నేను గ్రేటు, నన్ను మించిన వాళ్ళు లేరు. సో ఆరగెన్స్ అనేది ఉంది. ఏదైనా ఒక మాట అన్నప్పుడు ఆలోచించకుండా పటక్కన మాట అనేసేది, తర్వాత ఈగో చూపించేది, అది మేల్ ఈగో కావచ్చు, ఫీమేల్ ఈగో కావచ్చు. డామినెన్స్, డామినేట్ చేయడం, అది మేల్ డామినెన్స్ కావచ్చు, ఫీమేల్ డామినేట్ డామినెన్స్ అయినా కావచ్చు. సో దానివలన వాళ్ళు కొంచెము ఆ యారగెన్స్, ఆ ఈగో వలన బయటపడలేకుండా ఉన్నారు. స్టబర్న్ స్టబర్న్ అయిపోయినారు. అంటే మీ దగ్గర నుంచి మీ దగ్గర నుంచి మీ దగ్గర నుంచి ఆశిస్తూ ఉన్నారు. అంటే మీరే వాళ్ళ దగ్గరికి రావాలి, మీరే మీరే వాళ్ళతో మాట్లాడాలి, ముందుగా మీరే వాళ్ళను పొగడాలి, లేకపోతే ఒక రకంగా వాళ్ళ గురించి అనుకోవాలి. మీరు వాళ్ళు లేకపోతే మీరు ఉండలేరు, మీరు మిస్ అవుతున్నారు. సో అలా అలా వాళ్ళ నుంచి రావాలని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఏమవుతుందంటే వాళ్ళు ఏదైనా కూడా వాళ్ళ నేనే గ్రేట్, నేనే గ్రేటు అనేది ఎక్కువ ఉంది వాళ్ళకి. నేను నేనే గ్రేట్ కాబట్టి వీళ్ళు నా గురించి నన్ను ఆలోచించి నేనంటే ఇష్టం అని చెప్పాలి, నేను లేకుండా తను బతకలేదని బతకలేడని చెప్పాలి. ఇలాంటి యారగెన్స్ ఉంది, ఈగో చాలా ఉంది, చాలా ఈగో ఉంది. అట్లనే స్టబ్బన్గా ఉన్నారు, మాట్లాడకుండా, ఎక్కడ ఏమీ చెప్పకుండా కామ్గా ఉన్నట్టు, అంటే ఏమీ మనసులో ఎక్స్ప్రెషన్స్ తెలియనీయకుండా తనే వస్తారులే, తనే వస్తాడులే, తనే వస్తుందిలే అనే అనేటట్లు ఉన్నారు మనసులో. కానీ మనసులో మీతో కలవాలనుంది, చూడాలనుంది, మీతో మాట్లాడాలనుంది, మిమ్మల్ని చూడాలనుంది, మీ దగ్గరికి రావాలనుంది. కానీ ఆ ఈగో వలన వాళ్ళు రాలేకుండా ఉన్నారు మీ దగ్గరికి. సో అలాంటి సిచ్యుయేషను కనిపిస్తుంది ఇక్కడ. సో ఇక్కడ ఇక్కడ చూస్తే క్లింగింగ్ అని వచ్చింది. క్లింగింగ్ అంటే మీరు మీ మీరు కావాలని అనుకుంటున్నారు, వాళ్ళు వద్దనుకొని వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు మీ మిమ్మల్ని విడిచిపెట్టలేకుండా ఉన్నారు. వాళ్ళు మీకు ఎక్కువ మీ మీరు వాళ్ళకి ఎక్కువ కనిపిస్తూ, అంటే ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి. మీ ఏ పని చేస్తున్నా, ఏది చూస్తున్నా వాళ్ళు మిమ్మల్ని విడిచిపెట్టలేకుండా ఉన్నారు. అంటే ఫిజికల్గా దూరంగా వెళ్ళిపోయినా కూడా సైకలాజికల్గా, మెంటల్గా వాళ్ళు మీతోనే ఉన్నారండి. అంటే వాళ్ళు మీతోనే ఉన్నారు కాదు, మీరు వాళ్ళతోనే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు విడిచిపెట్టలేకుండా ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, ఏ పని చేసినా మీరే గుర్తుకొస్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా మీరే గుర్తుకొస్తున్నారు. సో వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని అనుకో అనుకుంటున్నారు, మీ గురించి స్పై చేస్తున్నారు. Spying, obsessive, obsessing, holding on, obsessing, spying. So మిమ్మల్ని పట్టుకొనే ఉన్నారు వాళ్ళు. ఎక్కడ మిమ్మల్ని వదిలిపెట్టాలి, వదిలిపెట్టినాను నేను, దూరంగా వచ్చేసినాను అని అనిపించడం లేదు. దూరంగా ఉన్నారు కానీ మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి చూస్తున్నారు, మీ గురించి థింక్ చేస్తున్నారు. మీరే మీ దగ్గర మీ మీరు వాళ్ళ దగ్గరికే, మీరే రావాలి వాళ్ళ దగ్గరికి అని ఆలోచిస్తున్నారు. సో ఎంత ఆలోచించినా కూడా మీరు రావడం లేదని ఒక పక్కన కోపము ఉంది. మీరు రావచ్చు కదా, తనే రావచ్చు కదా నా దగ్గరికి, నేను ఒకవేళ ఏదైనా మాట మాట్లాడినా కూడా తనే రావచ్చు కదా అనేసి ఆలోచిస్తున్నారు. ఎందుకు ఎందుకు ఇంత ఇంత లేట్ చేస్తున్నారు, ఎందుకు ఇంత లేట్ చేస్తుంది, ఎందుకు ఇంత లేట్ చేస్తున్నాడు, దగ్గరికి వచ్చి మాట్లాడొచ్చు కదా, ఏదో దూరంగా వెళ్ళిపోయి వెళ్ళిపోయి వచ్చేసినాను, తను వచ్చి రావచ్చు కదా, మళ్ళీ బాండింగ్ని కలుపుకోవాలి, అనేసి అనుకుంటున్నాడు. అంటే పూర్తిగా బ్రేకప్ అనేది కాకపోయినా కూడా దూరంగా వెళ్ళినారు కొంతకాలం, కానీ ఆ దూరం కూడా ఎక్కువ రోజులు పెట్టుకోలేకుండా ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళు మీ గురించి థింక్ చేసి థింక్ చేసి మిమ్మల్ని చూడాలనుకోవడం కానీ, మీ దగ్గరికి రావాలనుకోవడం కానీ, ఏ పని చేస్తున్నా మీరే గుర్తుకు రావడం కానీ అలా జరుగుతూ ఉంది ఇక్కడ. సో మిమ్మల్ని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారండి. ఏ పని చేస్తున్నా కూడా మీ గురించి ఆలోచనలు ఎక్కువగా వస్తున్నాయి వాళ్ళకి. అందుకని వాళ్ళు మీ గురించి ఎక్కువ థింక్ చేస్తూ స్పై చేస్తున్నారు. So divine feminine in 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 energy వచ్చింది, ఫెమినైన్ ఎనర్జీ వచ్చింది ఇక్కడ. సో ఇక్కడ ఫెమినైన్ ఎనర్జీ అంటే వాళ్ళకి మనసులో వాళ్ళు అంటే వాళ్ళు లేడీస్ అయితే లేడీస్ ఎనర్జీ అని చూపిస్తుంది. సో పర్సన్ మేల్ అయితే వాళ్ళు లేడీస్ ఎనర్జీ, వాళ్ళు లేదంటే పర్సన్ మీ పర్సన్ ఫీమేల్ అయితే మీరు మీరు మేల్ అని చూపిస్తుంది ఇక్కడ. వస్తే బాగుంటుంది అనే ఎనర్జీస్ అంటే ఇప్పుడు ఎక్కడికైనా కలిసి వెళ్ళాలి, తిరగాలి, ఏదైనా ఏదైనా బాగా షేర్ చేసుకోవాలి అన్నీ కూడా అనేసి అనే థింకింగ్ కూడా ఉంటుంది. సో డివైన్ ఫెమినైన్ అంటే in in energy, feminine energy అనేది అంటే ఇక్కడ ఫెమినైన్ ఎనర్జీ అనేది ఏం చూపిస్తుందంటే కేరింగ్, కేరింగ్ మిమ్మల్ని బాగా కేర్గా చూసుకోవాలి, బాగా అంటే ప్రొటెక్ట్ చేయాలి, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకొని చూసుకోవాలి. అలాగే ఇంటెలిజెంట్గా తెలివిగా బిహేవ్ చేయాలి, ఇంట్లో కానీ బయట కానీ ఏ సమస్యలు రాకుండా చూసుకోవాలి, అలాంటి ఆలోచనలతో ఉన్నారు. సో ఫెమినైన్ ఎనర్జీస్ ఎక్కువగా ఉన్నాయి. అంటే ఎట్లా ఉన్నాయంటే అట్లా మనసులో చూసేదానికి గర్వంగా ఈగో ఉన్నట్టు, యారగెన్స్ ఉన్నట్టు ఉన్నా కూడా మనసులో మాత్రం ఫెమినైన్ ఎనర్జీస్ ఎక్కువ ఉన్నాయి. అంటే ఎక్కువ కేర్ఫుల్గా చూసుకోవాలి, మిమ్మల్ని కేర్ చేసి కేర్ చేసుకోవాలి అంటే కేర్గా చూసుకోవాలి, ఎంతో కేర్గా మిమ్మల్ని ఒక ప్రొటెక్ట్ చేసి చూసుకోవాలి అనే మనస్తత్వం ఉంది వాళ్ళకి. సో మిమ్మల్ని ఎక్కడికైనా మీరు అడిగితే ఎక్కడికైనా పిలుచుకొని వెళ్ళాలి, మిమ్మల్ని సర్ప్రైజెస్ చేయాలి, సర్ప్రైజ్ చేయాలి, సర్ప్రైజెస్ ఇవ్వాలి, ఒక రకమైన థ్రిల్ అంటే ఒక రకమైన మిమ్మల్ని థ్రిల్ చేసినట్టు ఎక్కడైనా కొన్ని కొన్ని ప్రదేశాలకు తీసుకొని వెళ్ళాలి, అలా ఒక రకమైన ఇన్ ఎనర్జీ అనేది ఉంది వాళ్ళకి. సో అంటే ఒక తల్లి మదర్లీ లవ్ ఎలా ఉంటుంది, మదర్లీ లవ్ ఎలా చూపిస్తుంది, తల్లిలాగా ఎలా చూసుకోవాలి అనేది ఎట్లా చూసుకుంటారు, ఏది కావాల్సితే అవి చేసి పెట్టడం కానీ, ఇష్టమైనవి చేసి పెట్టడం కానీ, ఇష్టమైనవి తీసుకొని రావడం కానీ, మిమ్మల్ని మీరు కోరింది తెచ్చివ్వడం కానీ, మీరు అడిగింది చేయడం కానీ లాంటివి అలాంటివి మనస్తత్వం అంటే అట్లా చేయాలి అనే అని ఉంది వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో అట్లా పరిస్థితులు ఉన్నాయి. బట్ ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే అరే నేను ఇట్లా ఉన్నాను, వాళ్ళు వాళ్ళకు కొంచెం నా మీద కన్సర్న్ ఉండాల ఉండాలి కదా, నేను నేను ఇంత చేస్తా ఉన్నాను అనేసి ఒక్కొక్కసారి అనిపిస్తాయి. కానీ ఎక్కువగా వీళ్ళకి డివైన్ ఫెమినైన్ అనేది ఎక్కువ ఉంది, డివైన్ ఫెమినైన్ ఫెమినైన్ ఎనర్జీ అనేది ఎక్కువ ఉంది. ఎక్కువ కేర్గా చూసుకుంటూ ఉంటారు మిమ్మల్ని, ఒక నర్చరింగ్ చేస్తూ ఉంటారు, బాగా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు, ఎంతో ప్రేమగా చూసుకోవాలని అని అనుకుంటారు. కానీ వాళ్ళు ఇప్పుడు పరిస్థితుల వలన దూరంగా ఉన్నారు. కానీ మీతో ఉంటే వాళ్ళకి చాలా సంతోషంగా ఉంటుంది. మిమ్మల్ని ఎక్కడికైనా తీసుకొని వెళ్ళాలని, మీరు సంతోషంగా నవ్వుతూ ఉంటే వాళ్ళకి కూడా హ్యాపీగా ఉంటుంది. అలా చేసుకో అలా చూసుకోవాలి, అలా మిమ్మల్ని బాగా ఆనందంగా ఉంచాలి, హ్యాపీగా ఉంచాలి అని ఆలోచిస్తూ ఉంటారు. మీరు అడిగిండేదన్నీ తె తెచ్చియాలి, తీసియాలి, మీరు కోరినవి చేయాలి అనేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి ఎనర్జీస్ కూడా వాళ్ళకు వస్తూ ఉన్నాయి. ఎక్కువ ఫెమినైన్ ఎనర్జీ ఉంది వాళ్ళకి. సో వాళ్ళను ఎక్కువగా మిమ్మల్ని ఇష్టపడే చేసుకో ఇష్టపడి వచ్చింటారు మీ దగ్గరికి. సో వాళ్ళు మిమ్మల్ని దూరం చేసుకోలేరు. వాళ్ళు మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు ఎప్పుడు. మీ మీకు ఇష్టమైనవి ఏమై ఏం చేయాలా, ఏం చేస్తే మీరు ఇష్టంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూస్తే ఎగ్జాషన్, ఎగ్జాషన్ అని వచ్చింది. అంటే depletion, drained, long journey. So exhaustion, exhaustion అని వచ్చింది. సో ఎగ్జాషన్ అంటే వాళ్ళు ఒక రకంగా అలసిపోయినారండి, లైఫ్లో చాలా అలసిపోయినారు. Depletion, depletion, long journey. So చాలా అనుభవించినారు, చాలా చూసినారు. సో చాలా అలసిపోయి ఉన్నారు. వాళ్ళకి మనసుకి స్వాంతన కలగాలి, ఆ అలసిన మనసును స్వాంతన చేసే వాళ్ళు కావాలి. కానీ ఇంట్లో చూస్తే, ఇక్కడ చూస్తే మీరు మీతో కూడా ఒక రకమైన ఆ బాండింగ్ అనేది తెగిపోవడానికి వచ్చింది. ఆ బాండింగ్ అనేది సరిగా లేదు. సో ఇప్పుడు ఒక రకంగా డ్రైన్ అయిపోయి ఉన్నారు. కాబట్టి ఏం చేయాలి, నేను నా లైఫ్ ఎటు పోతుంది, ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఈ లాంగ్ జర్నీ అనేది ఎలా వెళ్తుంది, చాలా ఒక రకమైన ఒక సో ఒక విధంగా వాళ్ళు ఒక ఎట్లయిపోయినారంటే వీక్నెస్ వచ్చేసిందండి. వీక్ అయిపోయినారు, చాలా బాధ అయిపోతున్న బాధపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు వాళ్ళు. లోన్లీనెస్గా ఫీల్ అవుతున్నారు, ఒంటరితనంతో ఫీల్ అవుతున్నారు. ఒంటరితనంగా మీకోసం వెయిట్ చేసి చేసి ఇంకా ఒక రకమైన క్షీణత అనేది వచ్చేసింది, ఒక రకమైన డ్రైన్ అయిపోయినారు. అంటే ఒక రకంగా క్షీణించిపోయినట్టు వీక్ అయిపోయినారు వాళ్ళు. ఇంకా నా పరిస్థితి ఏంటి, తను వస్తారా లేదా, నన్ను మళ్ళీ నా నాకు ఎవరైనా లైఫ్లో తనను వదిలిపెట్టేసినాను, సో మళ్ళీ తను తిరిగి వస్తుందా, తిరిగి వస్తాడా, ఎలా ఉంటుంది నా పరిస్థితి, ఇప్పుడు పరిస్థితుల్లో ఇప్పుడు ఈ పరిస్థితుల్లో నా లైఫ్ ఎలా ఉంటుంది అని చాలా మథన పడుతున్నారు, బాధపడుతున్నారు, చాలా వీక్ అయిపోయేసి చాలా తగ్గిపోతూ ఉన్నారు. ఎక్కువ ఆలోచించే శక్తి కూడా తగ్గిపోతుంది వాళ్ళకి. మీరు మీరు వస్తే చాలా బాగుంటుందని ఆలోచిస్తున్నారు. లాయల్టీ చూడండి, వాళ్ళు జెన్యూన్గా ఏమనుకుంటున్నారంటే లాయల్టీగా ఉన్నారండి. ట్రస్టింగ్, రిలే రిలయబిలిటీ, బిలీవింగ్, మిమ్మల్ని నమ్ముతున్నారు. తను వాళ్ళు ఏదో ఒక మాటలో తూలినారు, మాట తూలి కొంచెము కోపంగా వెళ్ళిపోయినారు. బట్ మీకోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళు మీతో కలవాలని చూస్తున్నారు, మిమ్మల్ని చూడాలని అనుకుంటున్నారు. మీరు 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 లాయల్టీ అంటే ట్రస్టింగ్, నమ్మకం అనేది, మీ మీద నమ్మకం అనేది ఎక్కువ పెట్టుకున్నారు. మీరు మీరు కనిపించాలి, మీతో బాగా ఉండాలి, మీతో ట్రస్టింగు, బిలీవింగు, రిలే రిలయబిలిటీ అన్నీ కూడా ఒకటే మీనింగే. అంటే మీతో కలిసి వాళ్ళ లైఫ్ని, వాళ్ళ జర్నీని సాగించాలి, ఆ లాంగ్ జర్నీని సాగించాలి. ఇప్పుడు ఇంకా వాళ్ళు పూర్తిగా మనసు ఒక రకంగా అయిపోయింది, డ్రైన్ అయిపోయినారు. సో ఇంకా మీకోసమే వెయిట్ చేస్తున్నారు. మీరు వెళ్ళి కలిస్తే మీతో లైఫ్ని స్టార్ట్ చేయాలని ఆలోచిస్తున్నారు వాళ్ళు. సో ఎన్ని ఎంత కాలం నుంచో వాళ్ళు వెయిట్ చేస్తున్నారండి మీకోసం, చాలా టైం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, వెయిటింగ్, సైకిల్స్, మూమెంట్స్. సో వాళ్ళు మీకోసం వెయిట్ చేస్తున్నారు. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్తే మళ్ళీ న్యూ లైఫ్ని స్టార్ట్ చేయాలి, న్యూగా వాళ్ళు మళ్ళీ స్టార్ట్ చేసి వాళ్ళ న్యూ న్యూ లైఫ్ని బిగిన్ చేయాలి అని చూసుకుంటున్నారు వాళ్ళు. సో ఇప్పటి వరకు ఆలోచించింది ఏమంటే, ఎంతో కాలంగా మీ దగ్గర నుంచి ఏదో ఏదో వచ్చినాయి, సమస్యలు వచ్చినాయి. ఆ సమస్యలు అనేవి అలాగే పెట్టుకునేసి బాధపడే బదులు మళ్ళీ వాటిని సాల్వ్ చేసుకునేసి కలవచ్చు కదా మనము అనేసి వెయిట్ చేస్తున్నారండి వాళ్ళు. వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. మీరు ఒకవేళ ఈ వీడియో చూస్తున్నట్లయితే ఇలాంటి సిచ్యుయేషన్ మీకు కనుక ఉన్నట్టయితే తప్పకుండా వెళ్ళి వాళ్ళని కలవండి. లేదు అని అంటే ఇంకా ఇంకా బాధ పెట్టే కొద్దీ ఇంకా బాధ అనేది ఏర్పడుతుంది. కాబట్టి మీరు వాళ్ళను వెళ్ళి కలిస్తేనే మీకు మంచిగా ఉంటుంది, మంచి లైఫ్ అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే వాళ్ళు మీకోసం ఎదురు చూస్తున్నారు. సో వాళ్ళు మీకోసం ఎదురు చూస్తున్నారు, చాలా ఎదురు చూస్తున్నారు. మీరు రావాలి అని ఎదురు చూస్తున్నారు. మీతో నిజాయితీగా ఉండాలి, మీ అంటే నిజాయితీగా మిమ్మల్ని నమ్ముతున్నారు. మీరు వాళ్ళతో ఉంటే వాళ్ళ లైఫ్ బాగుంటుందని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. వాళ్ళ లైఫ్ టైం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు మూమెంట్స్ జరగడానికి ఇంకా ముందుకు అడుగు వేద్దాము, ఇంకా వాళ్ళు తను వస్తే మనము ఇంకా మొదటి స్టెప్ వేయాలి, ఇద్దరు కలిసి మొదటి జర్నీ స్టార్ట్ చేయాలి, ఇంకా ఇంకా లైఫ్లో వెనుతిరిగి చూడకుండా ముందుకు అడుగు వేయాలి అని వాళ్ళు వెయిట్ చేస్తున్నారండి. చాలా అలసిపోయినారు వాళ్ళు, చాలా బాధపడుతున్నారు, మీకోసమే ఎదురు చూస్తున్నారు వాళ్ళు. సో ఇది సో ఆ మీ పర్సన్ ఫీలింగ్స్ ఇలా ఉన్నాయి. మీరు ఇలా వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఇది ఏదైనా మీకు తగిన సిచ్యుయేషన్ అయితే తప్పకుండా వెళ్ళి వాళ్ళని కలవండి, మంచిది, మీ లైఫ్ బాగుంటుంది. సో అది ఇది అండి ఇవాల్టి రీడింగు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోకి మీరు Double six double six double three double six double three అని క్లెయిమ్ చేసుకోండి. ఆ యూనివర్స్ని మీరు మీకు పాజిటివ్ ఎనర్జీస్ ఈ రీడింగ్ కనెక్ట్ కావాలని, పాజిటివ్ ఎనర్జీస్ కనెక్ట్ కావాలని కోరుకోండి. అలాగే డబల్ సిక్స్ డబల్ త్రీ అని క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? సో మీరు మనసులో ఏదైనా కోరుకుంటే తప్పకుండా మేనిఫెస్ట్ చేయండి. అలాగే గ్రాటిట్యూడ్ తెలుపుకోండి యూనివర్స్కి. గ్రాటిట్యూడ్, ఫర్గివ్ మీ అని చెప్పుకోండి. ఏదైనా తప్పు చేసింటే ఫర్గివ్ మీ, క్షమించండి అని చెప్పుకోండి. I love you, forgive me అని చెప్పుకోండి. ఓకేనా? సో ఇదండి ఇవాళ రీడింగు. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.